ఈ ప్రశ్న Constitution of india నుండి వచ్చింది. ఈ ప్రశ్నలో కీ పాయింట్ సర్వీసెస్. సో ఆప్షన్ల బట్టి ఎలా వెతకాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. Constitution of india అనే BARE ACT BOOKను ఓపెన్ చేసి ఈ BARE ACT BOOKలో కంటెంట్లోకి ఫస్ట్ వెళ్ళాలి. కంటెంట్లో ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా మూడు వందల పది, మూడు వందల పన్నెండు ఒకసారి చెక్ చేయాలి. మూడు వందల పది tenure of office of persons గురించి తెలియజేస్తే, మూడు వందల పన్నెండు ఆల్ ఇండియా సర్వీసెస్ సర్వీసెస్ గురించి ఉంది. పేజీ నెంబర్ ఇరవై మూడు ఓపెన్ చేసి చూద్దాం. పేజీ నెంబర్ ఇరవై మూడులో ఆల్ ఇండియా సర్వీసెస్ గురించి ఉంది. మూడు వందల పన్నెండు ఆర్టికల్లో మనకు కావాల్సిన point vary revoke, a power of Parliament to vary or revoke conditions services of officers of certain services అని ఉంది. సో రైట్ ఆన్సర్ ఆర్టికల్ మూడు వందల పన్నెండు. Next question Constitution of India నుండి వచ్చింది. Exemption from taxes on electricity. ఎలక్ట్రిసిటీకి exemption from taxes అని ఇచ్చాడు. ఆన్సర్ ఎలా వెతకాలో చూద్దాం. Constitution of India Bare Act book open చేయాలి. ఇందులో కంటెంట్లోకి వెళ్ళి కంటెంట్ ఓపెన్ చేశాక ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా two eighty seven, two eighty eight open చేద్దాం. టూ ఎయిటీ సెవెన్లో చూసినట్టయితే two eighty seven exemption from taxes on electricity అని ఇచ్చాడు. డైరెక్ట్ బిట్ ఇది, ఎలక్ట్రిసిటీ ఎగ్జంప్షన్ అని ఇచ్చాడు. So the answer is two eighty seven, article two eighty seven.
ఈ క్వశ్చన్ చూసినట్లయితే borrowing by the Government of India under article of Constitution of India అని ఇచ్చారు. దీనికి ఆన్సర్ ఎలా వెతకాలో చూద్దాం. Bare Act book Constitution of India open చేసి కంటెంట్లోకి వెళ్ళాలి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా రెండు వందల తొంభై మూడు, రెండు వందల తొంభై రెండు ఓపెన్ చేసి చూద్దాం. రెండు వందల తొంభై మూడు చూసినట్లయితే రెండు వందల తొంభై మూడులో బారోయింగ్ బై స్టేట్స్ అని ఇచ్చాడు. ఇది స్టేట్స్కి సంబంధించింది. రెండు వందల తొంభై రెండు చూసినట్లయితే borrowing by the Government of India. So మనకు కావాల్సింది Government of India. So article two ninety two అనేది.
ఈ క్వశ్చన్ పరిశీలిస్తే exemption of property of the union from states taxation అని ఇచ్చాడు. దీనికి ఆన్సర్ ఎలా వెతకాలనేది చూద్దాం. Bare Act book Constitution of India open చేయాలి. కంటెంట్లోకి వెళ్ళాలి. కంటెంట్లో కంటెంట్ ఓపెన్ చేశాక ఇచ్చిన ఆప్షన్లో two eighty seven, two eighty four, two eighty five చూద్దాం.
కంటెంట్లోకి వెళ్ళి two eighty seven exemption from taxes on electricity, ఇది ఎలక్ట్రిసిటీకి సంబంధించింది. Two eighty eight exemption from taxes by states ఇచ్చాడు. టూ ఎయిటీ ఫైవ్ చూస్తే exemption of property of the union from state. చూడండి, యూనియన్ ఫ్రమ్ స్టేట్ ప్రాపర్టీ, ఆ కీ పాయింట్ల ప్రకారంగా article two eighty five right answer. Next question చూసినట్లయితే grants from the union, grants from the union certain states అని ఇచ్చాడు.
Next question చూసినట్లయితే grants from the union to certain states under article of Constitution of India అని ఇవ్వడం జరిగింది.
దీంట్లో ఆన్సర్ ఎలా వెతకాలో చూద్దాం.
బేర్ యాక్ట్ బుక్లో Constitution of India Bare Act book open చేస్తాం.
Bare Act book Constitution of India open చేసి ఇందులో కంటెంట్లోకి వెళ్ళాలి.
ఓపెన్ చేసి కంటెంట్ కంటెంట్లోకి వెళ్ళాక
కంటెంట్లో చూసి ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా two seventy three, seventy six, seventy four, seventy five చూద్దాం.
ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా two seventy three, two seventy six, seventy four, seventy
Two seven two seventy three grants in lieu of export duty చెప్తే two seventy four prior recommendation of president required అది కాదు.
two seventy three grants in lieu of అది కాదు. Two seventy four prior recommendations of president ఇది కాదు. Two seventy five grants from the union certain
Two seventy five grants from the union to certain states. Two seventy five చూసినట్లయితే grants from the union to certain states.
two seventy five two seventy five grants from the union to certain states.
So article two seventy five is right answer.
So the answer is two seventy five.
మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.